Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. ట్రైన్లో అడుక్కునే అమ్మాయికి ఎవరైనా ఐదు రూపాయలు లేదా పది రూపాయలు ఇస్తారు. కానీ ఒక అబ్బాయి మాత్రం తన జీవితాన్నే ఇచ్చేశాడు. స్నేహితులారా, ఇది చాలా ఉత్తేజకరమైన మరియు మీ హృదయానికి హత్తుకునే కథ. ఈ కథ తిరుపతి నుండి హైదరాబాద్కు వెళ్లే రైల్లో మొదలవుతుంది. నిఖిల్ కుమార్ అనే కుర్రాడు యూపీఎస్సీ పరీక్షలు రాసేందుకు సిద్ధమవుతున్నాడు. అతను గత రెండు సంవత్సరాలుగా తన నగరం తిరుపతి నుంచి కోచింగ్ తీసుకొని పరీక్షలు రాసేవాడు. కానీ అతడు పరీక్షల్లో పాస్ అయ్యేవాడు కాదు. కాబట్టి అతడు హైదరాబాద్కు వెళ్ళి అక్కడ కోచింగ్ తీసుకోవాలని ఆలోచిస్తుంటాడు. ఎందుకంటే అక్కడ మంచి మంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కాబట్టి తనకు అదే మంచిదని భావించి హైదరాబాద్లోనే అడ్మిషన్ పొందుతాడు. అతడు అక్కడే ఉంటూ పరీక్షలకు ప్రిపరేషన్ ప్రారంభిస్తాడు. అతడు హోలీ పండగకు ఇంటికి వస్తాడు మరియు సెలవులు పూర్తయిన తర్వాత అతను మళ్ళీ హైదరాబాద్కు బయలుదేరుతాడు. అతను తిరుపతి నుండి హైదరాబాద్కు వెళ్ళే రైలెక్కాడు. అప్పుడు ట్రైన్ కర్నూలు నుండి బయలుదేరినప్పుడు అతడు రైల్ కంపార్ట్మెంట్లో ఒక అమ్మాయి అడుక్కోవటం చూస్తాడు. ఆ అమ్మాయి ఇలా అడుక్కోవటం చూసి అతను చాలా జాలి పడతాడు. ఎందుకంటే ఆ అమ్మాయి చాలా అమాయకంగా మరియు చూడటానికి చాలా అందంగా ఉంది. ఆ అమ్మాయి సాధారణమైన పంజాబీ డ్రెస్ వేసుకొని ఉంది. అది ఆమె శరీరాన్ని బాగా కవర్ చేసింది. కొందరు ఐదు రూపాయలు ఇస్తే ఇంకొందరు పది రూపాయలు ఇస్తున్నారు. ఇంకొందరు ఏమీ ఇవ్వకుండా ముందుకు వెళ్ళమని చెప్పారు. బిచ్చగాళ్ల పట్ల ప్రతి ఒక్కరికి వారి సొంత భావాలు ఉంటాయి. ఆ అమ్మాయి ట్రైన్ ఎక్కినప్పటి నుంచి నిఖిల్ ఆ అమ్మాయి వైపు చూస్తూనే ఉన్నాడు. ఆమె కంపార్ట్మెంట్ బాక్స్లో ఒకవైపు ఉంటే నిఖిల్ మరోవైపు డోర్ వద్ద నిలబడి ఆమెను చూస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి అలా అందరినీ అడుక్కుంటూ అడుక్కుంటూ కదులుతూ ముందుకు వచ్చి నిఖిల్ ఎదురుగా వచ్చి అతని ముందు చెయ్యి చాచి అడుక్కోవటం ప్రారంభించింది. ఎప్పటినుంచో నిఖిల్ ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. నిఖిల్ తన జోబులో చెయ్యి పెట్టగానే అతడి చేతుల్లో ఐదు రూపాయల నాణ్యం వచ్చింది మరియు అతను దానిని ఆ అమ్మాయి చేతిలో ఉంచాడు మరియు నిరంతరం ఆమె కళ్ళల్లోకి చూస్తున్నాడు. ఇప్పుడు అమ్మాయికి కూడా కొంచెం కొంచెం అనుమానం రావటం ప్రారంభించింది. ఎందుకంటే అతడు చాలాసేపటి నుంచి తన వైపు చూస్తున్నాడు. ఆమె అతని వైపు చూసినప్పుడల్లా అతని కళ్ళు ఆమె వైపు చూస్తూనే ఉన్నాయి. ప్రీతికి మాత్రం ఇదేమి కొత్త విషయం కాదు. ఎందుకంటే ఆమె చాలా అందమైన అమ్మాయి కాబట్టి అబ్బాయిలు ఆమెను చూస్తూనే ఉంటారు. ఇప్పుడు అతడు డబ్బు ఇస్తూ ఆమె కళ్ళల్లోకి చూస్తుంటే ప్రీతికి కొంచెం అసౌకర్యంగా అనిపించింది. ఆమెకు అది నచ్చింది. కానీ ఆమె తన చూపులని మరల్చి కిందికి చూస్తూ ముందుకు సాగుతుంది. ఇప్పుడు ఆమె ఈ కంపార్ట్మెంట్లో ఉన్న అందరి దగ్గర భిక్షను అడుక్కుంది కాబట్టి ఇప్పుడు ఆమె వేరే కంపార్ట్మెంట్లోకి ప్రవేశించింది.
Nikhil తనను తాను కంట్రోల్ చేసుకోలేక ఆమెను అనుసరిస్తూ ఆమె వెళ్ళిన అదే కంపార్ట్మెంట్లోకి ప్రవేశించి వెళ్ళి తలుపు వద్ద నిలబడి ఆమెను రహస్యంగా చూస్తున్నాడు. ఆమె చిన్న పెద్ద అన్న తేడా లేకుండగా నిర్విరామంగా అందరినీ అడుక్కుంటుంది. ఇప్పుడు ఈ కంపార్ట్మెంట్లో కూడా పూర్తయింది. ఇప్పుడు నిఖిల్ ప్రీతి వైపు తిరిగి నిలబడి దాదాపు పది లేదా పదహైదు నిమిషాలు గడిచాయి. ఒక అబ్బాయి నిలబడి ఉండటం ప్రీతి చూసింది. ఆమెకి నిఖిల్ వీపు మాత్రమే కనిపించింది. అతను అదే అబ్బాయి అని ఆమెకు తెలియదు. ఆమెకు డబ్బు అడగాలనిపించింది అంతే. కాబట్టి ఆమె చెయ్యి చాచింది. ఇప్పుడు నిఖిల్ కూడా ఆమె వైపు తిరిగాడు. ఇప్పుడేం చేయాలో ప్రీతికి అర్థం కావటం లేదు. ఎందుకంటే ఆమె అప్పటికే అతనిని భిక్ష కోరింది. ఆమె భిక్ష అడుక్కోవటానికి చెయ్యి చాచింది. ఆమె కొంచెంసేపు అలాగే చెయ్యి చాచి అతడి ముందు నిలబడిపోయింది. అప్పుడు నిఖిల్ కూడా అతని జేబులో చెయ్యి పెట్టుకున్నాడు. అతని జేబులో నుంచి ఒక నోట్ల కట్ట బయటికి వచ్చింది. ఆ నోట్ల కట్టల్లో పదిహేను వేల రూపాయలున్నాయి. వాటిని అతడు ఆమె చేతిలో ఉంచాడు. ఇంత ఎక్కువ డబ్బు చూసి ప్రీతి కంగారు పడిపోయింది. ఇప్పుడు ఈ అబ్బాయి ఆమెకింత డబ్బులు ఎందుకు ఇస్తున్నాడు? తనకేం చెయ్యాలో మరియు ఏమి చేయకూడదో ఏమీ అర్థం చేసుకోలేకపోయింది. ఎందుకంటే ఆమె చేతిలో చాలా డబ్బు ఉంది. ఆమె చాలా రోజులుగా అడుక్కున్నా కూడా అంత డబ్బును వసూలు చేయలేకపోయేది. ఇక్కడ ఒక్క క్షణంలో ఆ అబ్బాయి తనకు పదహైదు వేల రూపాయలు ఇస్తాడు. ఇప్పుడు నిఖిల్ ప్రీతి కళ్ళల్లోకి చూడ్డం మొదలుపెట్టాడు. అలాగే ప్రీతి కూడా నిఖిల్ కళ్ళల్లోకి చూడ్డం మొదలుపెట్టింది. వీళ్ళిద్దరికీ ఏమీ అర్థం కావటం లేదు. ఒకరితో ఒకరు కూడా ఏమీ చెప్పుకోలేదు. ఇప్పుడు నిఖిల్కి ఇలా అనిపిస్తుంది, బహుశా ప్రీతి ఏదైనా చెప్పాలనుకుంటుందేమో. దానికన్నా ముందే అతడిలా చెప్పటం ప్రారంభించాడు. ప్రస్తుతం నా దగ్గర ఇంతే ఉంది, ఇంతకంటే ఎక్కువ డబ్బు నా దగ్గర లేదు అనటంతో అతని మాటలు వినగానే ప్రీతి తల దించుకుంటుంది. ఈ డబ్బు తన వద్ద ఉంచుకోవాలా వద్దా అని తనకు అర్థం కాలేదు. నిఖిల్కి కూడా అక్కడ కొంచెం అసౌకర్యంగా అనిపించటం ప్రారంభించింది. కాబట్టి అతను అక్కడి నుండి బయలుదేరి వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు. ఇప్పుడు ప్రీతి పక్క స్టేషన్లో దిగుతుంది. ఎందుకంటే ఆమెకు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు. ఇప్పటి వరకు ఆమెకి ఎవరూ అంత డబ్బు ఇవ్వలేదు. ఆమె ఇప్పటి వరకు అందుకున్న డబ్బు కేవలం వంద రూపాయలు మాత్రమే. అలాంటిది ఇప్పుడు ఏకంగా పదిహేను వేలు రావటం ఆమెకి చాలా పెద్ద విషయం. నిఖిల్ కుమార్ మంచి సంపన్న కుటుంబానికి చెందినవాడు కాబట్టి అతనికి పదిహేను వేల రూపాయలనేది పెద్ద అమౌంట్ ఏం కాకపోవచ్చు. అతని తండ్రికి మూడు ఇటుక బట్టీలున్నాయి. ఇవే కాకుండా అతడికి రెండు వందల ఎకరాల పంట భూమి ఉంది. అందుకే అతడు చాలా ఈజీగా యూపీఎస్సికి ప్రిపేర్ అవుతున్నాడు. నిఖిల్ తన సీట్లోనే కూర్చొని ఉన్నాడు మరియు అతని వద్ద ఇప్పుడు ఎక్కువ డబ్బు లేదు. అంటే డబ్బు ఇప్పుడు అయిపోయింది. ఎందుకంటే అతను తన వద్ద ఉన్న డబ్బులన్నీ ఆ అమ్మాయికి ఇచ్చేశాడు. కానీ బ్యాంక్ అకౌంట్లో ఏటీఎంలో చాలా డబ్బు ఉంది, కానీ ఇప్పుడు చేతిలో డబ్బు లేదు. అరే, నేనేంటి ఇలా పిచ్చి పని చేశానని గ్రహించి కొంచెం సేపటి వరకు దీని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు రైలు తదుపరి స్టేషన్లో ఆగింది. అతడు అలా కిందికి దిగివచ్చి అవతలి కంపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి ఇంకా అడుక్కుంటూనే ఉందా అని చూస్తాడు. కానీ అతడికి ఆ అమ్మాయి ఎక్కడా కనిపించదు. బహుశా మొదట స్టేషన్లోనే దిగి ఉండవచ్చని అనుకుంటాడు. ఆపై నిఖిల్ హైదరాబాద్ చేరుకొని చదువుకోవటం ప్రారంభించాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కానీ ఒక రాత్రి ఆ అమ్మాయి అతడి కలలోకి వస్తుంది. ఆ అమ్మాయి తనతో ఏదో చెప్పాలి అనుకుంటున్నట్లుగా అతడికి కల వచ్చింది. ఆ అమ్మాయి తనతో ఏదో చెప్పాలని పిలుస్తున్నట్లుగా కనిపించటం మొదలయ్యింది. బహుశా ఆమె నా కోసం ఎదురు చూస్తున్నట్లు అనిపించటంతో అప్పుడు అతని కళ్ళు తెరుచుకున్నాయి. వెంటనే లేచి కూర్చొని ఆలోచించటం మొదలుపెట్టాడు. ఇప్పుడు అతడు చాలా రెస్ట్లెస్గా అయిపోయాడు. నేను నా సీట్లో కూర్చోకుండగా ఆ అమ్మాయి వెంట వెళ్లాల్సింది, తనతో మాట్లాడాల్సింది, ఆమె ఎవరు, ఎక్కడ ఉంటుంది అని ఆమె గురించి అన్ని విషయాలు తెలుసుకోవాల్సింది అని తనను తాను తిట్టుకోవడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఈ మాటలన్నీ అతని మనసులో మరియు మెదడులో సంచరించటం ప్రారంభించటంతో అతను నిద్రపోలేకపోతున్నాడు. నేను ఆమెతో ప్రేమలో పడ్డానా? నేను మొదటి చూపులోనే ఆమెతో ప్రేమలో పడ్డట్టున్నాను, అందుకే నేను తనని అంతలా చూస్తున్నానా అని అతను భావించటం ప్రారంభించాడు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ఆలోచించటం మొదలుపెట్టాడు. ఈ విషయాన్ని నా మనసులో అలాగే అణిచివేసుకున్నట్లయితే అప్పుడు కొత్త సమస్యలు వస్తాయని అప్పుడే అతను తన స్నేహితుడితో జరిగిన విషయం మొత్తం పంచుకుంటాడు. ఇప్పుడు నేను ఆమెను కలవకుండగా జీవించలేను అని చెబుతాడు. ఆమె స్వయంగా తిరస్కరించే వరకు లేదా తను ఏదైనా సమాధానం ఇచ్చేంత వరకు నా మనసు శాంతించదు అనటంతో అతని స్నేహితుడు అతనికో సలహా ఇస్తూ ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయిని నువ్వు చాలా త్వరగా కనుక్కోగలవు, ఎందుకంటే ఈ రకమైన వ్యక్తులు ఒక సొంత స్థలంలో సెట్ అయి ఉంటారు. అలాంటి వారు ఈ ప్రదేశాలలో వెళ్ళి భిక్షాటన చేయాల్సి ఉంటుంది కాబట్టి నువ్వు మొదట తనని రైల్లో కలుసుకున్నావు కాబట్టే నువ్వు మళ్ళీ అక్కడికి తిరిగి వెళ్ళు, ఆమె ఖచ్చితంగా అక్కడ నీకు దొరుకుతుంది అనటంతో మరుసటి రోజు అతను అదే రైల్లో హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళి ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఈ రోజు ఆ అమ్మాయి అతనికి కనిపించలేదు. అప్పుడు అతనికి ఇలా అనిపిస్తుంది, బహుశా ఆ అమ్మాయి నన్ను కర్నూలు స్టేషన్లో కలిసింది మరియు హైదరాబాద్ కంటే ముందే తను దిగిపోయింది, అంటే షాద్ నగర్లో దిగి ఉండవచ్చు.
కాబట్టి ఇప్పుడు నేను షాద్ నగర్కు బయలుదేరాలి. బహుశా ఆమె అక్కడ ఉండవచ్చు. అప్పుడు షాద్ నగర్ స్టేషన్కు చేరుకొని వచ్చే రైళ్ళన్నిటినీ ఒక్కొక్కటిగా ఎక్కి ఆ అమ్మాయి కోసం వెతుకుతుండగా చివరికి ఒక రైల్లోని జనరల్ కంపార్ట్మెంట్లో ఆ అమ్మాయి కనిపించింది. ఆమె ఆ కంపార్ట్మెంట్లో అడుక్కుంటూ నిఖిల్ వైపే రావటం మొదలుపెట్టింది. నిఖిల్ని చూడగానే ఆమె ముఖంలో ఒక చిన్నపాటి చిరునవ్వు కూడా కనిపిస్తుంది. ఆమెను చూసి నిఖిల్ కూడా చాలా సంతోషిస్తాడు. ప్రీతి నిఖిల్ని దాటి ముందుకు వెళ్ళాలి అనుకుంది. కానీ ఆమె నిఖిల్ని దాటి వెళ్ళేంత ధైర్యం చేయలేకపోయింది. కొంతసేపు ఆగిన తర్వాత ఆమె ముందుకు సాగుతుంది. ఇప్పుడు నిఖిల్ ఆ ట్రైన్లో తనతో ఏమీ మాట్లాడలేకపోయాడు. ఎందుకంటే అక్కడ అందరూ ఉన్నారు. కదులుతున్న ట్రైన్లో తెలియని అమ్మాయితో మాట్లాడడం నిఖిల్కు కాస్త కష్టం అనిపించింది. కాబట్టి ట్రైన్ ఎప్పుడు ఆగుతుందో అని వేచి చూస్తున్నాడు. ఆపై రైలు షాద్నగర్ సమీపంలోని ఒక చిన్న స్టేషన్లో ఆగిన వెంటనే ప్రీతి ఆ ట్రైన్లో నుంచి దిగిపోతుంది. ప్రీతి ఇలా ఆలోచించటం మొదలుపెట్టింది. ఈ అబ్బాయి మూడు నాలుగు రోజుల క్రితమే ఈ ట్రైన్లో వెళ్ళాడు, ఈ రోజు మళ్ళీ వచ్చాడు అనుకుంటుంది. ఆమెకేమీ అర్థం అవ్వటం లేదు. ఒక్క నిమిషం తనకిలా అనిపిస్తుంది, బహుశా అతడు తన కోసమే వచ్చాడేమో అని అనుకుంది. కానీ ఇలా ఆలోచించలేకపోయింది. ఎందుకంటే ఆమెకు తెలుసు ఆమె ఎవరు, ఆమె ఏ స్థితిలో ఉందో. అతను ఆమెకు పదిహేను వేలు ఇచ్చాడు అన్న విషయం కూడా ఆమెకు గుర్తుంది. కానీ మనసుంటే మనసులో ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు నిఖిల్ కూడా ఆమె వెనకాలే రైలు నుండి దిగి ఆమెను రహస్యంగా అనుసరించటం ప్రారంభించాడు. ప్రీతి స్టేషన్ వెనక ఉన్న మట్టి రోడ్డు వైపు వెళ్ళింది. ఆమె దాదాపు ఒక కిలోమీటర్ పాటు అదే దారిలో నడుస్తూ తన గ్రామానికి చేరుకుంది. నిఖిల్ కూడా రహస్యంగా ఆమె వెనకాలే అనుసరిస్తూ ఆమె కళ్లకు కనపడకుండగా తప్పించుకుంటూ అతడు కూడా అదే గ్రామానికి చేరుకున్నాడు. ప్రీతి ఇల్లు గ్రామానికి చివరన ఉంది. అది మట్టితో చేసిన ఇల్లు. ఇంటి పైకప్పు మాత్రం గడ్డితో కప్పబడి ఉంది. మరియు ఇంటికి దాదాపు యాభై మీటర్ల దూరంలో ఆమె తన ఆవులను కట్టివేసే ఒక పాక కలిగి ఉంది. ఇప్పుడు నిఖిల్ కొంచెం చీకటి పడే వరకు అక్కడే వేచి ఉండాలని నిర్ణయించుకుంటాడు. కొంచెం చీకటి పడ్డాక ఇంటి దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాడు. కొంచెం చీకటి పడగానే అతడు వాళ్ళ ఇంటి వెనక వైపుకు వెళ్ళి రహస్యంగా వారి ఇంటి పరిస్థితి చూడగానే అతను ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ప్రీతి తండ్రికి ఒక కాలు విరిగిపోయి ఉంది. దాన్ని చూస్తుంటే ఇప్పుడే విరిగిందేమో, చాలా రోజులు కూడా గడవలేదు అన్నట్టుంది. దానికి కొత్తగా కట్టు కట్టినట్లుగా అనిపించింది. ఇంట్లో ప్రీతి కాకుండగా ఆమెకు ముగ్గురు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు మరియు తల్లి ఉంది. ఆమె తల్లి వంట చేస్తుంది. ఆపై ప్రీతి డబ్బులు అల్మారాలో ఉంచుతూ ఇలా చెప్పటం మొదలుపెట్టింది. ఈరోజు మళ్ళీ గొడవ జరిగిందని అనటంతో అప్పుడు ఆమె తల్లి, అమ్మ ప్రీతి ఏమయ్యింది అని అడుగుతుంది. అమ్మా, ఆ రోజు ఒక అబ్బాయి నాకు పదిహేను వేలు ఇచ్చాడని చెప్పాను కదా, ఈరోజు అతను నాకు మళ్ళీ ఎదురయ్యాడు. అందుకే అతన్ని చూసి నేను దిగిపోయాను. అయ్యో ప్రీతి, ఎందుకు దిగిపోయావు? బహుశా అతడు ఈరోజు కూడా కాస్త డబ్బు ఇచ్చేవాడేమో కదా. లేదమ్మా, నేను అడుక్కుంటున్నాను. ఎవరైనా వేరే ఉద్దేశంతో ఇలా డబ్బులిస్తే నాకు తీసుకోవటం ఇష్టం ఉండదు అనటంతో అమ్మ నవ్వుతూ ఇలా చెప్పింది. అమ్మ ప్రీతి, నువ్వు చాలా అందంగా ఉంటావు. నువ్వు వెళ్ళే దారిలో నిన్నెవరైనా ఆపుతారు. దీనిపై ప్రీతి, అమ్మ ఇక చాలు, నువ్వు కూడా నాతో జోక్ చేస్తున్నావా అని చెప్పి ఇంటి పనులు చేయటం మొదలుపెట్టింది. మిగిలిపోయిన ఆహారాన్ని ఒక బకెట్లో తీసుకొని కట్టేసి ఉంచిన ఆవుల పాక దగ్గరికి వెళ్ళటం ప్రారంభించింది. అవకాశం చూసుకొని నిఖిల్ కూడా ఆవుల పాక దగ్గరికి వెళ్తాడు. మరియు ఇప్పుడు ప్రీతి వెళ్ళి ఆవుకు మిగిలిపోయిన ఆహారాన్ని పెట్టి ఆవులను చాలా ప్రేమగా లాలించేది. అప్పుడే తనకి ఇంకెవరో ఇక్కడ ఉన్నారు అని అనుమానం కలుగుతుంది. తను అటూ ఇటూ చూసి తన దగ్గర ఉన్న టార్చ్ లైట్ని వెలిగిస్తుంది. ఆ టార్చ్ లైట్ వేసి వెతుకుతుండగా తనకి నిఖిల్ కనబడతాడు. నిఖిల్ని చూసి గట్టిగా కేక వేస్తుంది. ఇతను ఇంత రాత్రి ఇక్కడికి ఎందుకు వచ్చాడు, ఎలా వచ్చాడు అని భయపడి గట్టిగా అరవబోతుండగా నిఖిల్ ఆమె నోరు మూసివేసి, ఎందుకు అరుస్తున్నావు? నేను కేవలం నిన్ను చూడటానికి వచ్చాను అన్నాడు. నిఖిల్ ఒక చేతితో తన నోటిని మూసేసి ఇంకో చేత్తో తనని గట్టిగా పట్టుకొని ఉన్నాడు. ఇద్దరూ కొద్ది క్షణాలు ఒకరిని ఒకరు అలా చూస్తూ ఉండిపోయారు. ప్రీతి నిఖిల్ నుంచి విడిపించుకోవటానికి ప్రయత్నిస్తుంది. నిఖిల్ ఆమెను వదిలేస్తూ ఈ విధంగా చెప్తాడు. నీకు నన్ను చూసి నిజంగానే భయం వేస్తుంటే నేను వెళ్ళిపోతాను అని ప్రీతిని వదిలేశాడు. ప్రీతి అతని నుంచి కొంచెం దూరం వెళ్ళి నిలబడి అతన్ని చూస్తూ, నువ్వు నిజంగానే నన్ను చూడటానికి, నన్ను కలవటానికి వచ్చావా అని అడుగుతుంది. దానికి నిఖిల్, నీకేమనిపిస్తుంది? నాకిక్కడ ఏమన్నా వేరే పని ఉంటుందనుకుంటున్నావా? నేను ఎప్పుడైతే నిన్ను చూశానో అప్పటి నుంచి నాలో నేను లేను. చదువు పైన ఏకాగ్రత రావటం లేదు. ఏ పనిలో కూడా ధ్యాస పెట్టలేకపోతున్నాను. నేను ఉండలేకపోయాను. ఇక చేసేదేమీ లేక నిన్ను వెతుక్కుంటూ వచ్చేశాను. ప్రీతి ఏం మాట్లాడకుండగా అతన్ని చూస్తూ అత అతను చెప్పింది వింటూ ఉంది. ఒకవేళ నేను ఇక్కడికి రావటం నీకిష్టం లేకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. కానీ ఉదయం నీకోసం రైల్వే స్టేషన్లో వేచి ఉంటాను, నిన్ను చూడటం కోసం. నువ్వు నన్ను చూడకపోయినా పర్వాలేదు, నిన్ను నేను చూడటం నువ్వు నన్ను ఆపలేవు అంటూ నిఖిల్ అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా ప్రీతి అతన్ని చూసి చిన్న స్వరంతో ఆగండి అని అంటుంది. తన స్వరం విని ఆగిపోతాడు. ఇంత అర్ధరాత్రి మీరెక్కడికని వెళ్తారు? మీరు రాత్రికి ఇక్కడే ఉండిపోండి అంటూ అక్కడే ఉన్న ఒక మంచాన్ని పరుస్తుంది. మీరిక్కడ విశ్రాంతి తీసుకోండి. అందరూ పడుకున్న తర్వాత నేను మీకు తినటానికి ఏమైనా తీసుకొస్తాను ప్రీతి మాటలు విన్న నిఖిల్ ఆనందానికి అవధుల్లేవు. ఎంతో ఆనందంగా తన భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఊహించుకుంటున్నాడు. ప్రీతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళమ్మ రోటీ చేస్తుంది. అమ్మా, మీరు భోజనం చేసేయండి, నేను రోటీలు చేస్తాననింది ప్రీతి. అందరి భోజనాలు అయిపోయాక అందరూ పడుకునేంత వరకు తను వేచి చూసి అందరూ పడుకున్న తర్వాత ఒక ప్లేట్లో మూడు రోటీలు కూర తీసుకొని గోవుల పాక వైపు వెళ్ళింది. నిఖిల్ మంచంపై విశ్రాంతి తీసుకుంటున్నాడు. ప్రీతి రావటం చూసి లేచి కూర్చుంటాడు. ప్రీతి నిఖిల్కి భోజనమిచ్చి కింద కూర్చుంటుంది. అప్పుడు నిఖిల్, నువ్వు ముందు పైన కూర్చో అని చెబుతాడు. లేదు, నాకిక్కడే బాగుంది, మీరు ముందు భోజనం చేయండి, మీరు ఆకలితో ఉన్నట్టున్నారు అని ప్రీతి సమాధానం ఇస్తుంది. నిఖిల్ చేతులు కడుక్కొని రోటీ ముక్కను తెంచి ప్రీతి వైపు చెయ్యి చాపుతాడు. నేను తినేశాను, మీరు తినేసేయండి అని సమాధానం చెబుతుంది ప్రీతి. నాకు తెలుసు నువ్వు ఇంతవరకు భోజనం చెయ్యలేదని, నిన్ను చూస్తేనే తెలుస్తుంది నీకు కూడా ఆకలి వేస్తుందని చెప్పి నిఖిల్ కూడా ప్రీతి పక్కన కూర్చుంటాడు. తాను తింటూ ప్రీతికి కూడా తినిపిస్తాడు. ఇద్దరు కలిసి భోజనం చేస్తారు. భోజనం అయిపోయాక నిఖిల్ ప్రీతితో, నువ్వు ఎంతకాలం నుంచి చేస్తున్నావు ఈ పని అని అడుగుతాడు. మా నాన్న ముందు కూలి పని చేసేవాడు, కానీ ఒక యాక్సిడెంట్లో ఆయన కాలు బాగా దెబ్బతినింది. అందుకే ఆయన కాలు తీసివేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఆయన ఏ పని చేయలేరు. ఇంట్లో మిగిలి ఉన్న డబ్బు ఆయన ట్రీట్మెంట్కి మందులకి అయిపోయాయి. నేను వేరే దారి లేక ఇంటి పోషణ కోసం బిక్షం ఎత్తుకోవాల్సి వచ్చింది. దీనికంటే నాకు వేరే దారి కనపడలేదు. సమయానికి ఇంటికి వచ్చేస్తాను. అయితే చూసేవాళ్ళు కొందరు తప్పుడు ఉద్దేశంతో చూడవచ్చు, కానీ నాకు నా కుటుంబ పోషణ ముఖ్యం. మరియు నాన్న కాళ్ళు చికిత్స కూడా చేయవలసి ఉంది. మందులకు చాలా ఖర్చవుతుంది. చెప్పేవాళ్ళు చాలా చెబుతారు, కానీ సహాయం చేయటానికి ఎవరూ రారు. ఒకవేళ సహాయం చేయాలనుకున్నా వాళ్ళకు తిరిగి ఆ డబ్బు ఇస్తారు అనే ఉద్దేశం ఉన్న వాళ్ళకే సహాయం చేస్తారు. నిఖిల్ కూడా తన గురించి పూర్తిగా చెప్తాడు. తను దేనికోసం చదువుతున్నాడు, ఎందుకు చదువుతున్నాడు అని ప్రీతికి చెప్తాడు. వాళ్ళిద్దరూ తమ తమ విషయాలను ఒకరితో ఇంకొకరు పంచుకుంటారు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉదయం నాలుగైపోతుంది. అప్పుడు ప్రీతి, మీరు స్టేషన్కి బయలుదేరండి, నేను మిమ్మల్ని అక్కడ దాకా వదిలిపెడతాను అంటుంది. కానీ నిఖిల్, నేను ఒక్కడినే వెళ్ళిపోతాను అని సమాధానం చెబుతాడు. కానీ ప్రీతి నిఖిల్ని వదిలిపెట్టడానికి స్టేషన్కి బయలుదేరుతుంది. ఎందుకంటే నిఖిల్ పెట్టిన ఒక షరతును తను అంగీకరిస్తుంది. అదేంటంటే తను మళ్ళీ రాత్రి వచ్చి తనను కలుస్తాను అన్న మాటకు ప్రీతి ఒప్పుకుంటే తనతో పాటు స్టేషన్కి వచ్చేందుకు నిఖిల్ అంగీకరిస్తాడు.
Nikhil వెళ్ళి ఒక హోటల్లో దిగుతాడు. ప్రీతి ఇంటికి తిరిగి వచ్చి పడుకుంటుంది. తను ఆ రోజు భిక్షాటన చేయటానికి వెళ్ళదు. తల్లి తనని చూసి ఎందుకు భిక్షాటనకు వెళ్ళలేదు అని అడుగుతుంది. నాకు ఈరోజు ఆరోగ్యం బాగోలేదు అని సమాధానం చెబుతుంది. కానీ అసలు విషయం ఏంటంటే నిఖిల్ రాత్రి ప్రీతితో నువ్విక భిక్షాటన చెయ్యవద్దు, నాకు ఇష్టం లేదు, నువ్వు చేయవలసిన అవసరం కూడా లేదు అని అంటాడు. వాళ్ళిద్దరూ లోలోపల ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. అందుకే తన మాటకు విలువనిచ్చి తను భిక్షాటనకు వెళ్ళలేదు. రాత్రవుతుంది. నిఖిల్ మళ్ళీ ప్రీతి దగ్గరికి వస్తాడు. ప్రీతి తన చేత్తో వంట వండి అందరూ పడుకున్న తర్వాత నిఖిల్ దగ్గరికి వెళ్తుంది. ఇద్దరు కలిసి భోజనం చేస్తారు, కబుర్లు చెప్పుకుంటారు. ఇద్దరి మనసులో ఎటువంటి చెడు అభిప్రాయం కూడా ఉండదు. ఒకరిని ఒకరు గౌరవించుకొని అభిమానిస్తూ ఉంటారు. ఉదయం కాగానే నిఖిల్ హోటల్కి వెళ్ళిపోతాడు. ప్రీతి ఇంటికి వెళ్ళి పడుకుంటుంది. ఇదే విధంగా ఐదారు రోజులు జరుగుతుంది. అతను ఉదయం హోటల్లో భోజనం చేస్తాడు. రాత్రి ప్రీతి చేతి వంట తింటాడు. ఏడు రోజులు గడిచిపోయింది. ప్రీతి తల్లికి ప్రీతి పైన అనుమానం కలిగింది. తను ఎందుకు భిక్షాటనకు వెళ్ళటం లేదు? రాత్రి బాగానే ఉంటుంది, ఉదయం అయ్యేసరికి మళ్ళీ పడుకుంటూ ఉంటుంది. ఏం జరుగుతుందో అర్థం కాక ప్రీతి పైన ఒక కన్నేసి ఉంటుంది. ఆ రోజు రాత్రి తను పడుకోకుండగా కూతుర్ని పరిశీలిస్తుంటుంది. రాత్రి ప్రీతి అన్నం తీసుకొని వెళ్ళేటప్పుడు తల్లి కూడా తన వెంటే వెనకాల వెళ్తుంది. తను దాక్కొని ఇద్దరిని గమనిస్తుంది. ఇద్దరు కలిసి భోజనం చేసే సమయంలో వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అని గట్టిగా ప్రశ్నిస్తుంది. ఆమెను చూసి నిఖిల్, ప్రీతి కంగారు పడతారు. ప్రీతి ధైర్యం చేసి, అమ్మా, ఇతనే ఆ అబ్బాయి, ఆ రోజు పదహైదు వేలు ఇచ్చాడన్నాను కదా, అతనే ఇతను అని చెబుతుంది. ఈ మాట విని ప్రీతి తల్లి నిశ్శబ్దంగా ఉండిపోతుంది. ఎందుకంటే నిఖిల్ గురించి ఎప్పుడు ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రీతి అతని గురించి చాలా గొప్పగా చెబుతూ ఉంటుంది. ప్రీతి ఇప్పుడు తమ తల్లికి పూర్తి విషయం చెబుతుంది. నిఖిల్ కూడా ధైర్యం చేసుకొని ముందుకు వచ్చి నేను ప్రీతిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెబుతాడు. అతను తన గురించి అన్ని విషయాలను ఆమెకు చెబుతాడు. ఇదంతా సరే, కానీ మీ ఇంట్లో మీ పెళ్లికి ఒప్పుకుంటారా అని అడుగుతుంది. మీరు ఈ విషయంలో ఎటువంటి చింతపడొద్దు. మీరు కేవలం మా పెళ్లి చేయించండి. మా ఇంట్లో వాళ్ళని ఎలా ఒప్పించాలో నాకు తెలుసు, అది నేను చూసుకుంటాను. మరుసటి రోజు ప్రీతి తల్లి వాళ్ళిద్దరిని గుడికి తీసుకొని వెళ్ళి వాళ్ళ పెళ్లి జరిపిస్తుంది. నిఖిల్ ప్రీతిని తీసుకొని హైదరాబాద్ వెళ్ళిపోతాడు. వెళ్లే ముందు ప్రీతి తల్లిదండ్రులకు నమస్కరించి నేను మీకు కొడుకు లాంటి వాడిని అని ఖర్చులకు కావాల్సిన డబ్బు తన అకౌంట్ నుంచి తీసి వాళ్ళకిస్తాడు. మీకు ఎటువంటి అవసరం వచ్చినా నన్ను అడగవచ్చు. నేను మీకు అల్లుడితో పాటు కొడుకు బాధ్యతను కూడా నిర్వర్తిస్తాను. మీరు ఎటువంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఇద్దరూ హైదరాబాద్ చేరుకున్నాక నిఖిల్ మళ్ళీ చదువుకోవటం ప్రారంభిస్తాడు. కానీ అతనికి చదువుపై ధ్యాస కలగదు. కారణం పెళ్లి జరగటం. ఎప్పుడూ తన భార్యతో కలిసి తిరుగుతూ ఉంటాడు. భార్య భర్తలిద్దరూ మంచి దాంపత్య జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మూడు నెలల తర్వాత ఎవరో నిఖిల్ వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి మీ అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు, ఒకవేళ పెళ్లి చేసుకోకపోతే ఒక అమ్మాయితో లివింగ్ రిలేషన్లో ఉన్నాడు, చదువు పైన ఎటువంటి ధ్యాస లేదు, ఎప్పుడూ ఆ అమ్మాయితో తిరుగుతూ ఉంటాడు అని చెప్పారు. నిఖిల్ తండ్రి ఈ మాట విని చాలా కోప్పడతాడు. తను ఇలా ఎలా చేయగలడు అని తన కొడుక్కి ఫోన్ చేస్తారు. నువ్వు ఎలా ఒక అమ్మాయితో లివింగ్లో ఉంటావు? నీకంతగా నచ్చితే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతాడు. నిఖిల్ వాళ్ళ నాన్నకి అబద్ధం చెబుతాడు. ఈ అమ్మాయి మాతో పాటు చదువుకుంటుంది, మేము పెళ్లి చేసుకున్నాము, లివింగ్లో ఉండటం లేదు. ప్రీతి నిజంగా చాలా అందంగా ఉంటుంది, వాళ్ళ ఇంటి పరిస్థితులు బాగా లేకపోవటం వల్ల పెళ్లి చేసుకున్నాను. నిఖిల్ని పెళ్లి చేసుకున్న తర్వాత మంచి నిద్ర, ఆహారం, వసతులు ఉండటం వల్ల ప్రీతి ఇంకా అందంగా తయారయ్యింది. అంతేకాకుండా అనుకువగా ఉండేది. అందరూ వీళ్ళ జంటను చూసి మెచ్చుకుంటూ నిఖిల్ భార్య లాంటి అమ్మాయిని తెచ్చుకోవాలి అని చెప్పేవాళ్ళు. సరే, నువ్వు పెళ్లి చేసుకున్నట్లయితే అమ్మాయిని ఇంటికి తీసుకొనిరా, ఇక్కడ ఇంట్లో కూడా కొన్ని పద్ధతులుంటాయి కదా, వాటిని పూర్తి చెయ్యాలి అని చెబుతారు. నిఖిల్ ప్రీతిని ఇంటికి తీసుకొని వెళ్తాడు. అక్కడ అన్ని కార్యక్రమాలు పద్ధతి ప్రకారం పూర్తి చేస్తారు. నిఖిల్ అమ్మా నాన్న ప్రీతి కుటుంబం గురించి అడుగుతారు. అప్పుడు నిఖిల్ వాళ్ళ కుటుంబం వాళ్ళు ప్రస్తుతానికి మా మీద కోపంగా ఉన్నారు, కొంత సమయం తర్వాత నేను మిమ్మల్ని వాళ్ళతో కలుపుతాను అని చెబుతాడు. ఇలా ఎందుకు చెప్పడం అంటే ఇప్పుడే వీళ్లకు నిజం చెప్పేస్తే తన పైన కోప్పడతారని, ఏదైనా ఇబ్బంది కలిగిస్తారేమో అన్న ఉద్దేశంతో ఆ విధంగా చెబుతాడు. నిఖిల్ ప్రీతితో ఈ విధంగా చెబుతాడు. నువ్వు మా అమ్మా నాన్నకు ఎంతగా సేవ చేయాలంటే నువ్వు పూర్తిగా వాళ్ళ మనసు గెలుచుకోవాలి. నువ్వు ఉంటేనే సంతోషం ఉంటుంది అని అనుకోవాలి. వాళ్ళ ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించేటట్లుగా వాళ్ళను మార్చుకోవాలి. ప్రీతి నిఖిల్ వాళ్ళ అమ్మా నాన్నను తన తల్లిదండ్రుల కంటే ఎక్కువగా అభిమానించేది, ప్రేమగా చూసుకునేది. వాళ్ళకన్నీ తానైపోయింది. కొంతకాలానికి అంతా నిఖిల్ చెప్పినట్లే జరిగింది. ఒకరోజు నిఖిల్ తన తల్లిదండ్రులకి అసలు విషయం చెప్పేశాడు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా సంతోషపడి, నువ్వు చాలా మంచి పని చేశావు అని కుమారుణ్ణి అభినందిస్తూ, ఒకవేళ బాగా డబ్బున్న ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి వచ్చి ఉంటే మాకు ఇంత సేవ చేసేది కాదు, మమ్మల్ని ఇంత ప్రేమగా అభిమానంగా చూసుకొని ఉండేది కాదు. నిఖిల్ తల్లిదండ్రులు ప్రీతి వాళ్ళ తల్లిదండ్రులని కలవటానికి వెళ్ళి వాళ్ళను కూడా తమతో పాటు తమ దగ్గరికి తెచ్చుకుంటారు. నిఖిల్ రెండు సంవత్సరాలు గట్టిగా శ్రమపడి యూపీఎస్సిలో ర్యాంకు కొట్టి ఐఏఎస్ అవుతాడు. ఇప్పుడు అందరూ ఒకే ఇంట్లో కలిసి ఆనందంగా ఉంటారు. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.